Welcome back. Hot summer లో పండుగ సీజన్ ను తలపిస్తోంది తూర్పు గోదావరి జిల్లా. మండు టెండలను లెక్క చేయకుండా ఎగబడి వెళ్లి మరీ షాపింగ్ చేస్తున్నారు జనం. అయితే ఇప్పుడు పెద్దగా పండగలేమీ లేవు. పెళ్లిళ్ల సీజన్ అంటే అది కాదు, షాపులు పెద్దగా ఆఫర్లు ఇవ్వడం లేదు. మరి వీరంతా ఎందుకు కొనుగోలు చేస్తున్నారు? ఒక్కసారిగా గిరాకీ రెట్టింపు అవడానికి కారణమేంటి? షాపింగ్కు డబ్బంతా ఎక్కడి నుంచి వస్తోంది?
ఏ షాపు చూసినా జనమే జనం. గృహ అవసరాల కోసం కొందరు, డ్రెస్ మెటీరియల్స్ కోసం మరికొందరు, క్లాత్ స్టోర్స్ నుంచి హోమ్ నీడ్స్ వరకు కస్టమర్లతో కిటకిటలాడుతున్న దుకాణాలు. ఇది తూర్పుగోదావరి జిల్లాలోని సీన్. ఉదయం నుంచి రాత్రి వరకు జిల్లాలో ఎక్కడ చూసినా, ఏ షాపుకు వెళ్ళినా ఇదే పరిస్థితి. కస్టమర్లతో మండు టెండల్లో సంక్రాంతి సీజన్ను తలపిస్తున్నాయి షాపులు. వస్త్ర దుకాణాల నుంచి మొదలుకుని గృహ అవసరాల వరకు అన్ని షాపులు కిటకిటలాడుతున్నాయి. సమ్మర్లో ఎన్నడూ లేని విధంగా ఒక్కసారిగా ఊపందుకున్నాయి అమ్మకాలు. మహిళలకు పసుపు కుంకుమ, రైతులకు అన్నదాత సుఖీభవ పథకాల డబ్బంతా ఒకేసారి ఖాతాలోకి వచ్చి చేరింది. దీనికి తోడు ఎన్నికల్లో ఓట్ల డబ్బులు కూడా బాగానే వచ్చాయి. ఒక్కో పార్టీ ఓటుకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు పంచింది. ఒక ఇంట్లో నలుగురు ఓటర్లుంటే ఆ కుటుంబానికి పదివేల వరకు వచ్చింది. ఇలా డబ్బంతా ఒకేసారి చేతికందడంతో గృహోపకరణ వస్తువులపై దృష్టి పెట్టారు జనం.
ఎలక్షన్ సందర్భంగా వచ్చిన డబ్బులతోని, పసుపు కుంకుమ అందిన డబ్బులతోని ఇంట్లో కావాల్సిన వస్తువులు ఏర్పాటు చేసుకున్నాం. డబ్బులు ఉంటే వృధాగా అయిపోతాయని మేము ఇంకా డబ్బులు వేసి అందులో వేసి తీసుకున్నాం. తర్వాత ఎలా ఉంటుందో తెలీదు. ఎలక్షన్ తర్వాత ఎవరు వస్తారో ఎవరు రారో తెలీదు, ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పుడు మటుకి సంతోషంగా మేము అందుకున్నాము.
ప్రతి కుటుంబంలోనూ ఎన్నికల డబ్బులు గలగల్లాడడంతో వస్తువులు కొనుగోలు చేయడానికి దుకాణాల బాట పడుతున్నారు జనం. కొందరు ఫ్రిడ్జులు, ఇన్వర్టర్లు, కూలర్లు, ఏసీలు కొనుగోలు చేస్తే మరికొందరు బైక్లు, బంగారం, వెండి ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేయటంపై దృష్టి పెట్టారు. దీంతో జిల్లా వ్యాప్తంగా రెండు మూడు రోజులుగా షాపులన్నీ కిటకిటలాడుతున్నాయి.
పట్టీలు అవి కొన్నానండి, నాకు కూడా కొనుక్కున్నాను. కొద్ది కొద్దిగా ఇంట్లో అన్నీ అమర్చుకున్నామండి ఆ డబ్బులతో. పసుపు కుంకుమ డబ్బులు అందినాయండి, ఎలక్షన్ డబ్బులు కూడా అందినాయండి. అన్నీ కొనుక్కున్నామండి. అప్పు అప్పు సప్పు తీర్చుకున్నామండి. నాయకులు ఎవరో బాగానే చేశారండి, మాకు న్యాయం బాగా చేశారండి.
ఎలక్షన్లో డబ్బులు వచ్చినాయండి, పసుపు కుంకాల కింద కూడా డబ్బులు వచ్చినాయండి మాకు. మేము వాషింగ్ మిషన్ కొనుక్కోవాలని అనుకుంటున్నామండి. వాషింగ్ మిషన్ కూడా కొనుక్కుంటామండి రెండు మూడు రోజుల్లోనే.
మాకు ఇంట్లో కావాల్సిన వస్తువులు కూడా మేము తీసుకుంటున్నామండి.
ఈ డబ్బులతో ఏదో ఒక వస్తువును కొనుగోలు చేయాలనే పట్టుదలతో ఉన్నారు జనం. మరో వారం పది రోజుల వరకు ఎలానే కొనసాగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు వ్యాపారులు.
వ్యాపారస్తులకి బాగానే వారం రోజుల నుంచి మంచి ముమ్మరంగా కస్టమర్లు రావడం, ఇంతకుముందు ఏమైనా ఆర్డర్లు అవి ఇచ్చినవి కూడా క్లియర్ చేసి పట్టుకెళ్ళడం, ఇవన్నీ కూడా బాగా జరిగినాయి. బాగుంది, హ్యాపీ. అన్ని రకాలుగా కూడా కొంచెం డబ్బులు చేతిలో ఆడడం అనేది ప్రజల దగ్గర కొంచెం వర్తక రంగం అంతా కూడా పర్వాలేదు, బాగానే ఉంది, అన్ని రకాలుగా కూడా బాగానే ఉంది.
ఎన్నికల పుణ్యమా అని ఇటు ప్రజలకు అటు దుకాణదారులకు చేతి నిండా డబ్బులొచ్చి చేరడంతో హ్యాపీగా.